ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధు మత్కార్యం సాధేన ప్రభు. ప్రేక్షక మహాశయులందరికీ మనసా వాచా కర్మ నమస్సుమాంజలు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసం యొక్క ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. ఈ ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితాలు తెలుసుకునే ముందు గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధముగా ఉన్నాయి మనం ముందుగా వాటి గురించి మనం తెలుసుకుందాం. రవి పదకొండో తారీఖు వరకు మకర రాశిలో సంచరించి తదుపరి కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అలాగే కుజు భగవానుడు ఏడో తారీఖు వరకు కర్కాటక రాశిలో ఉండి తదుపరి మిథున రాశిలో సంచరిస్తున్నాడు. అలాగే గురువు ఈ నెలంతా కూడా వృషభ రాశిలోనే సంచరిస్తున్నాడు. శుక్ర భగవానుడు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. శనీశ్వరుడు ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు. రాహువు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. కేతువు ఈ నెలంతా కూడా కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు. ఈ గ్రహాలన్నీ కూడా ఫిబ్రవరి మాసంలో ఏ విధంగా సంచరిస్తున్నాయి, మనకి ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాయి, ఏ రాశి వారికి ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు ముందుగా మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాస ఫలితాల్లో తులారాశి వారికి ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, వృత్తిపరంగా ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి మీ పేరులో మొదటి అక్షరం రా రి అనే అక్షరాలు కల వాళ్ళకి, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, అలాగే మీ పేరులో మొదటి అక్షరం రు రే రోలా అనే అక్షరములుగా కలవారికి, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరము తి తూ తే అనే అక్షరములుగా కలవారికి ఈ తులారాశి యొక్క ఫలితాలన్నీ కూడా తప్పకుండా వర్తిస్తాయి. ఈ తులారాశి వారు ఈ మాసంలో కొంత ఆచితూచి మాట్లాడండి, మీ కోపాన్ని తగ్గించుకోండి. ఓపిక సహనంతో మెలగడం వల్ల ఈ మాసమంతా తప్పకుండా మీకు బాగుంటుంది. అలాగే మీరు ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతూ ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఫలితం కొంత తక్కువగా ఉండేటువంటి సూచనలు కనపడుతున్నాయి. ఉద్యోగస్తులకు అదనపు భారం ఎక్కువగా ఉంటుంది, పని భారం. స్త్రీలకు కూడా ఉద్యోగం చేసేవారికి పని భారం ఎక్కువగా ఉంటుంది, త్వరగా అలసిపోతారు. అలాగే దూర ప్రయాణాల వలన కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో చికాకులు ఎక్కువగా ఉంటాయి. పై అధికారుల వలన కొంత ఇబ్బందులు కూడా కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులు ఉద్యోగాల్లో ఎంత కష్టపడ్డా కూడా మీకు ఒక గుర్తింపు వచ్చేటువంటి సూచనలు ఉండవు. అలాగే లోన్లు పెట్టుకొని గృహాలు కొనుక్కోవాలి అనుకునే వారికి తప్పకుండా లోన్లు లభిస్తాయి. గృహాలను కొనుగోలు చేయడం కూడా జరుగుతుంది. అలాగే ఉద్యోగస్తులు గృహాలు కొనడం కోసం హౌస్ లోన్స్ అన్నీ కూడా సరి అయిన సమయంలో వారికి అందేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి వీసాలన్నీ కూడా కొంత లేటుగా వచ్చి కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి కొంత సమయాన్ని మీరు ముందుకి నెట్టి ప్రయత్నం చేసుకోండి. మానసిక శాంతి కొంత తగ్గేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఈ తులారాశి వారికి. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త వహించండి. సరి అయిన సమయానికి ఆహారాన్ని తీసుకోండి. సరైన సమయానికి మీరు మందులు వేసుకోండి. దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతున్నవారు మంచి వైద్యులను సంప్రదించండి. కొంతమేర మీకు ఉపశమనం లభిస్తుంది. అలాగే ఆస్తులు అమ్మేటప్పుడు కానీ కొనేటప్పుడు కానీ ఈ డాక్యుమెంట్స్ చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోండి. ఒకే స్థలాన్ని ఇద్దరికి అమ్మినటువంటి వాళ్ళు మీకు తటస్థపడతారు. మీ యొక్క డబ్బు నష్టపోయేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. చాలా జాగ్రత్తగా వ్యవహరించి డాక్యుమెంట్స్ చూసుకొని ముందుకు సాగండి. విద్యార్థులు స్నేహితుల వలన కొంత ఇబ్బందులు పడి పోలీస్ స్టేషన్లు కేసులు అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. కొంత వ్యసనాలకు బానిసలు అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి విద్యార్థులు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. కొన్ని నిందలు మీ మీద పడేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ధన నష్టం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టకుండా వా మీరు మీ యొక్క చదువులో ముందుకు సాగడం వల్ల మంచి పేరు ప్రఖ్యాతలు పొందగలుగుతారు. మీ భవిష్యత్తుని మీరు దృష్టిలో ఉంచుకొని నడవండి. అలాగే విదేశాలకు వెళ్ళాలి, అక్కడ వ్యాపారం చేయాలి, విదేశాల్లో ఉండిపోవాలి అనుకునే వారు కూడా కొంత సమయాన్ని కేటాయించి నిదానంగా వెళ్ళడం వల్ల అన్నీ మంచి జరుగుతాయి. అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవారు కూడా వివాహం కొంత మేరకు పోస్ట్ పోన్ అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. నిదానంగా మీకు వివాహం కుదిరేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో ఆచితూచి మాట్లాడండి. మీరు గట్టిగా మాట్లాడటం వల్ల మీ కుటుంబ సభ్యులంతా మీకు ఏకీభవించకుండా ఉండేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. బంధువుల వలన కొంత కలహాలు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే భార్యాభర్తల మధ్య కొంత విభేదాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. మధ్యవర్తుల వలన ఈ విభేదాలు ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే కుటుంబంలో ఆరోగ్యపరంగా ఆరోగ్యానికి కొంత ఖర్చు పెట్టవలసినటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. మానసికంగా కొంత చికాకులు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. అంటే మనశ్శాంతి లోపించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకు ఒడిదుడుకులు ఎక్కువగా ఉండేటాయి ఈ మాసంలో. నరఘోష ఎక్కువగా ఉండడం వల్ల వ్యాపారస్తులకు వ్యాపారం సవ్యంగా సాగదు. అలాగే బంగారు ఆభరణాలు కానీ ఆ ఆస్తులు కానీ అమ్ముకోవాలి అనుకునే వారికి మంచి అవకాశం వచ్చినప్పటికీ మంచి లాభాలు పొందేటప్పుడు మాత్రమే అమ్ముకోండి. అలాగే పోలీస్ శాఖలో ఉన్నవారికి, తర్వాత కోర్టు శాఖల్లో ఉన్నవారికి కూడా చాలా బాగుంటుంది. ఆదాయపరంగా బాగుంటుంది. సినిమా రంగంలోనూ చిత్ర పరిశ్రమల్లోనూ ఉన్నవారికి కొన్ని కొన్ని ఇబ్బందులు తటస్థపడే సూచనలు ఉన్నాయి. ఆర్టిస్టులు కూడా కొంత ఒత్తిడికి తల్లడిల్లేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ తులారాశి వారికి ఈ మాసంలో. స్త్రీలు ఆర్టిస్టులుగా ఉన్నవారికి కూడా కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి మీ తెలివితేటలతోటి నొప్పించక తానొప్పక తప్పించుకు తిరుగువాడు తథ్యము సుమతి అన్న విధంగా మీరు నడుచుకున్నట్లయితే ఈ తులారాశి వారికి ఈ మాసం మొత్తం అద్భుతంగా ఉంటుంది. మీ సమస్యలన్నీ కూడా పరిష్కరించుకోగలుగుతారు. ఈ ఇంకా మీరు అద్భుతమైనటువంటి ఫలితాలు పొందాలంటే లక్ష్మీనారాయణ్ణి పూజించుకోండి. మహాలక్ష్మి తల్లిని శుక్రవారం పూట ఆవు పాలు తేనె కలిపి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోండి. అలాగే నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్ మా దగ్గర ఉన్నాయని వాటిని ఉపయోగించుకోండి. షట్చక్రాలకు సంబంధించిన ఆయిల్స్ కూడా ఉపయోగించుకోండి. ఈ పరిహారాలన్నీ మీరు చేయడం వల్ల మీ భవిష్యత్తులో మీరు నష్టం నుంచి బయటపడగలుగుతారు. అద్భుతమైనటువంటి రిజల్ట్ని పొందగలుగుతారు. మనశ్శాంతిగా సంతోషపరంగా ఉండగలుగుతారు. ఆర్థిక పరంగా కొంత కోలుకోగలుగుతారు. ఈ ద్వాదశ రాసుల వారికి ఇవన్నీ కూడా ఇప్పుడు దాకా చెప్పింది గోచార రీత్యా ఫలితాలు మాత్రమే. మీరు మీ సొంత జాతక ప్రకారంగా మీ యొక్క ఫలితాలు తెలుసుకోవాలనుకుంటే నా నెంబర్కి సంప్రదించండి. అలాగనే జాబ్ లేనివారు, జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్న వారికి జాబ్ ఆయిల్స్ ఉన్నాయి. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తే తప్పకుండా ఉద్యోగం దొరుకుతుంది. అలాగనే బిజినెస్లో, వ్యాపారంలో కొంత ఇబ్బంది పడుతున్నారా, బిజినెస్కి సంబంధించిన ఆయిల్స్ అంటే జన ఆకర్షణకి సంబంధించిన ఆయిల్స్, అలాగనే మనీ అట్రాక్షన్ ఆయిల్ అంటే ధన ఆకర్షణకి సంబంధించిన ఆయిల్స్, షుగర్కి సంబంధించినవి, థైరాయిడ్కి సంబంధించినవి, షట్చక్రాలకు సంబంధించినవి, నవగ్రహాల్లో ఏ గ్రహాలు బాగలేకపోతే ఆ గ్రహాలకు సంబంధించిన ఆయిల్స్, తర్వాత పితృదోషాల ఆయిల్స్, మహాకాల సర్పదోషం ఆయిల్స్, అలాగనే బ్లాక్ మ్యాజిక్ ఆయిల్స్, తర్వాత రకరకాల body pains oils, joint pain oils, తర్వాత మీ బాడీలో ఏ చక్రానికి లోపం వస్తే ఎటువంటి రోగాలు వస్తాయి అంటే హార్ట్కి సంబంధించిన ఆయిల్స్, ఇవన్నీ కూడా రకరకాల ఆయిల్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. వీటిని వాడడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇది లాభం కోసం కాదు, ప్రతి మనిషికి బాగుండాలనే ఉద్దేశంతో మేము చెప్తున్నాం. చాలా తక్కువగా ఉంటాయి రేట్లు. తప్పకుండా నన్ను సందర్శించండి. మీకున్నటువంటి సమస్యల నుంచి బయటపడండి. సర్వే జనా సుఖినో భవంతు.